హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఐదు వందల ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి ఈ అద్భుతమైన రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఈ ఐదు రాసుల వారి ఇంటికి విపరీతమైనటువంటి అదృష్టం అనేది తీసుకురాబోతుంది. ఈ ఐదు రాసుల వారికి రెండు వేల ఇరవై ఆరు నుంచి మీరు పట్టిందల్లా కూడా బంగారమే, నక్కతోక తొక్కినట్లుగా మీకు అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతుంది. ఈ రెండు వేల ఇరవై ఆరులో ప్రతి ఒక్కరూ దీపాలు వెలిగించి ఆ వెలుగులతో మనం ఎంతగానో సంతోషపడి మన జీవితంలో సంతోషాలను నింపుకుంటూ ఉంటాము. అలాగే ఈ వెలుగులు మీ ఇంట్లోనే కాదు, మీ జీవితాల్లో కూడా వెలుగుల్ని తీసుకువస్తుంది. ఈ రెండు వేల ఇరవై ఆరు సామాన్యమైనది కాదండి. ఇది ఐదు వందలేళ్ల తర్వాత వస్తున్నటువంటి చాలా శక్తివంతమైనటువంటిది. కాబట్టి ఈ ఐదు వందలేళ్ల తర్వాత వస్తున్న రెండు వేల ఇరవై ఆరు ఈ ఐదు రాసుల వారికి మాత్రం మీకు సామాన్యమైనటువంటి అదృష్టం కాదు. ఖచ్చితంగా మీరు జీవితంలో ఎప్పటి నుంచి అంటే రెండు వేల ఇరవై ఆరు దగ్గర నుంచి మీకు పట్టేటటువంటి అదృష్టాన్ని ఆపడం అనేది ఎవరి వలన కూడా కాదు. అంతగా మీకు అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతుంది. మీకు గ్రహాలన్నీ కూడా అనుకూలంగా మారబోతున్నాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రెండు వేల ఇరవై ఆరు దగ్గర నుంచి అదృష్టం పట్టబోతున్నటువంటి ఆ ఐదు రాసులు ఎవరు ఏంటో, అందులో మీ రాశి ఉందో లేదో ఈ వీడియో అనేది చూసి తప్పకుండా తెలుసుకోండి. అలాగే ఈ ఐదు రాసుల వారు మేము చెప్పే చిన్న చిన్న పరిహారాలు అనేవి మీరు ఆచరించడం వలన మీకు అదృష్టం ఏంటంటే జీవితాంతం కూడా అలాగే నిలబడిపోతుంది. కాబట్టి ఈ ఐదు రాసుల వారు ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. నిజంగా కోటి జన్మల అదృష్టం ఉంటేనే ఈ వీడియో అనేది మీకు కంటపడుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవి సాక్షాత్తు కోట్ల రూపాయలతో కోటి వెలుగులతోటి మీ ఇంట్లో అడుగు పెట్టడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఆహ్వానించవలసినటువంటి అవసరం మీకు కూడా ఉంది. మరి తలుపులు తెరిచి ఆ లక్ష్మీదేవిని ఆహ్వానిస్తారా లేదా తలుపులు మూసి వచ్చేటటువంటి అదృష్టాన్ని బయటకు పంపించేస్తారా అన్నది ఇక మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి ఈ రాసుల వారు తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. కొత్త సంవత్సరం కోసం ఎంతో ఆనందంగా, ఎంతో సంతోషంగా, ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే చిన్నపిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, చక్కగా కొత్త బట్టలు ధరించి స్వీట్స్ ఇవన్నీ కూడా సిద్ధం చేసుకోవడం, ముఖ్యంగా ఇంట్లో లక్ష్మీదేవికి దీపారాధన చేయటం, ఇలాంటివి ఇంట్లో బంధువులు కానివ్వండి, పిల్లలందరూ పెద్దలు ఒకే చోట ఉండేటటువంటి సమయం ఇది.
కాబట్టి ఇల్లంతా కూడా కలకల్లాడుతూ ఉంటుంది. ఒక పండగ వాతావరణం మన ఇంట్లోనే కాకుండా మన ఊర్లో కూడా అలాగే ఉంటుంది. కాబట్టి ఈ పండుగను ప్రతి ఒక్కరూ కూడా ఎంతగానో ఇష్టపడుతూ ఉంటారు, ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ఎప్పుడూ వచ్చేటటువంటి కొత్త సంవత్సరం కన్నా కూడా ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అనేది చాలా శక్తివంతమైనది. ఇది మనకు ఐదు వందల ఏళ్ళ తర్వాత వస్తుంది. ఇది చాలా శక్తివంతమైనటువంటిది, అలాగే చాలా పవర్ఫుల్ కూడా. ఈ రెండు వేల ఇరవై ఆరు ఏంటంటే వస్తూ వస్తూ ఈ ఐదు రాసుల వారికి మహాయోగాన్ని తీసుకువస్తుంది. ఈ మహాయోగం వలన ఈ ఐదు రాసుల వారి ఇంట్లో విపరీతమైనటువంటి కనకవర్షం కురవబోతుందని చెప్పేసి మనకు జ్యోతిష్యులు చెప్పడం అనేది జరిగింది. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాల కదలికలు, వాటి కలయికలు మన జీవితాలపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. కానీ కొన్ని వంద సంవత్సరాల తర్వాత, ముఖ్యంగా ఐదు వందల సంవత్సరాల తర్వాత వచ్చేటటువంటి ఈ ఐదు రాసుల వారి పాలిట మాత్రం ఒక గొప్ప వరంగా చెప్పుకోవచ్చు. ఎన్నో సంవత్సరాల నుంచి మీరు పడినటువంటి కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి ఇక నుంచి మీరు మట్టిని పట్టుకున్నా కూడా బంగారంగా మారిపోతుంది. మీకేవైతే కలలు, కోరికలు ఉన్నాయో అవన్నీ తీరడంతో పాటుగా మీకు అంటే నలుగురిలో కూడా మంచి పేరు, ప్రఖ్యాతులు, సమాజంలో గౌరవం, మంచి గొప్ప స్థానంలో ఉండటానికి ఈ రెండు వేల ఇరవై ఆరు మీ పాలిట ఒక వరం అని చెప్పుకోవచ్చు. అందులో మొట్టమొదటి రాశి వచ్చేటప్పటికి ఏంటంటే కుంభరాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ కుంభరాశి వారి కిందకి వస్తారు. ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు మిగిలిన వారికన్నా కూడా చాలా భిన్నంగా ఉంటారు. వీరి ఆలోచన విధానం అవ్వచ్చు, లేదంటే వీరి యొక్క పనితీరు అవ్వచ్చు, వీరు మనుషులతో ఉండేటటువంటి పద్ధతి కావచ్చు. మనం మిగిలిన వారందరితో పోలిస్తే వీళ్ళు ఒక రకంగా ఉంటారు. అంటే ఏంటి తేడా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. వీళ్ళు ఏంటంటే కొత్త కొత్తగా ఏదన్నా కనిపెడుతూ ఉండటము, అందరికన్నా కూడా తెలివిగా ఉండటము, అందరూ చేయలేని పనిని వీరు చాలా తేలిగ్గా చేసి చూపించడం అవ్వచ్చు. ఇలా వీరికి ఏంటంటే తెలివితేటలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. జ్ఞాపక శక్తి అనేది చాలా మెరుగ్గా ఉంటుంది. ఏదైనా సరే ఒక్కసారి చూసారంటే వెంటనే అది వారి మైండ్లో అలా ఉండిపోతుంది. ఇక అది జీవితంలో ఎప్పటికీ కూడా మర్చిపోరు. అలాగే కొత్త కొత్తవి కూడా చాలా వరకు కనిపెడుతూ ఉంటారు. అలాగే వీరు జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్ట నష్టాలను దాటి ఈ మాత్రం బయటకు వచ్చారనే చెప్పుకోవచ్చు. వీరు పడినటువంటి బాధలు, కష్టాలు అనేవి సామాన్యమైనవి కావు. ఎవరికైనా కొంచెం ఒక పెద్ద వయసు వచ్చిన తర్వాత కష్టాలు మొదలవుతాయి. కానీ ఈ కుంభరాశి వారికి మాత్రం అతి చిన్న వయసు నుంచే వీరు ఎన్నో రకాలైనటువంటి వయసుకు మించినటువంటి బాధలే పడ్డారని చెప్పుకోవచ్చు. కానీ దైవాన్ని ఏ రోజు కూడా పక్కన పెట్టలేదు. కాబట్టి వీరు పడినటువంటి కష్టాలకు, వీరికి ఉన్నటువంటి ఆశలకు, ఆశయాలకు నలుగురిలో ఒక స్థానంలో ఉండాలి, మేము గొప్పగా ఉండాలి అనేటటువంటి వీరి తపనకు, వీరు పడినటువంటి కష్టానికి ఈ ఐదు వందల ఏళ్లకు ఒకసారి వస్తున్నటువంటి ఈ రెండు వేల ఇరవై ఆరు వీరి జీవితంలోకి వెలుగుల్ని తీసుకువస్తుంది. గురు శని గ్రహాల యొక్క కలయిక వలన వీరికి ఇప్పటి నుంచి ఈ గ్రహాల అనుకూలత వలన వీరికి బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ రెండు వేల ఇరవై ఆరు దగ్గర నుంచి వీరికి పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఇది చాలా వరకు కూడా ఒక మాటలో చెప్పాలంటే జీవితకాలం మొత్తం కూడా ఈ అదృష్టం అనేది వీరికి అలా తిష్ట వేసుకుని ఉండబోతుంది. వీటి వల్లనే ఏంటంటే లక్ష్మీదేవి అలాగే కుబేరుడి యొక్క అనుగ్రహంతో లక్ష్మీదేవి సాక్షాత్తు కోట్ల రూపాయలతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. ఆ తల్లి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కుబేరుడంటే ఎంత గొప్ప ధనవంతుడో అందరికీ తెలిసినటువంటి విషయమే. అలాగే మీ జీవితంలో ఎప్పటి నుంచి మీకు అంతా బాగా కలిసి వస్తుంది. మీకు ఉన్నటువంటి అప్పులు, సమస్యలు, ఆర్థిక సమస్యల నుంచి బయటపడడంతో పాటుగా మీకు ఆకస్మిక ధనప్రాప్తి అనేది కలుగుతుంది. అంటే మీకు రూపాయి వస్తుందనుకున్న దగ్గర నాలుగు రూపాయలు కలిసి రావటం, మీరు ఏదైనా కొత్త కొత్తగా బిజినెస్లో స్టార్ట్ చేయడం అవ్వచ్చు, లేకపోతే ఏదైనా కొత్తగా కనిపెట్టడం అవ్వచ్చు, మీరు చేసేటటువంటి ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో మీ పేరు ప్రఖ్యాతులు బయటకు రావడం అవ్వచ్చు, మీ కష్టానికి తగినటువంటి గుర్తింపు కలుసుబాటు రావటం అవ్వచ్చు. ఇలాంటివన్నీ కూడా మీకు బాగా అద్భుతంగా కలిసి వస్తాయి. ఎప్పటి నుంచి మాత్రం మీ సుడి తిరిగి తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపద అనేది మీ సొంతమవుతుంది. మీ యొక్క మెదడులో సరికొత్త ఆలోచనలు మొదలవుతాయి. మీకు తెలివితేటలు అనేవి ఇప్పుడు ఉన్నదానికన్నా కూడా ఇంకా ఎక్కువగా వస్తూ ఉంటాయి. వాటిని జనం కూడా గుర్తిస్తారు. అలాగే మీకు సమాజంలో మంచిగా గౌరవ మర్యాదలు లభిస్తాయి. మీరు ఎలాగైతే ఉంటున్నారో అలాగే మేము కూడా బ్రతకాలి అని చెప్పేసి మిమ్మల్ని మార్గదర్శకంగా జనం తీసుకుంటూ ఉంటారు. అలాగే మీకు మానసిక శాంతి కూడా ఉంటుంది. మీకు ఏవైతే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీరు ఈ రెండు వేల ఇరవై ఆరులో ఏంటంటే చక్కగా సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని తర్వాత ఇంట్లో వారందరూ కూడా మీరు కుంభరాశి వాళ్ళు అవ్వచ్చు, మీ కుటుంబం అంతా కూడా చక్కగా తలస్నానం చేసి ఉతికిన బట్టలు ధరించి మీరేంటంటే ముందు శనిదేవుడికి పూజ చేయాలి. ఎందుకంటే మీ రాశికి అధిపతి శని భగవానుడు కాబట్టి శని అనుగ్రహం అనేది మీకు తప్పనిసరి. శని అనుగ్రహం కోసం మీరేంటంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి శనిదేవుడి యొక్క ఆలయానికి వెళ్ళేసి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. తర్వాత మీరు ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేయండి. లక్ష్మీదేవికి పూజ చేయటం వలన ఆ తల్లి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు అదృష్టాన్ని తీసుకొచ్చినటువంటి ఆ లక్ష్మీదేవి పూజలో మీరు ఏం చేస్తారంటే చక్కగా తెలుపు రంగు పుష్పాలు లేదా నీలం రంగు పుష్పాలు అంటే శంకు పుష్పాలు లేదా తామర పువ్వులు ఇలాంటివి ఉంటాయి కదండి, వాటిని ఆ తల్లికి మీరు చక్కగా అలంకరణ చేసి నువ్వులతో చేసినటువంటి ప్రసాదము అంటే మీ రాశికి అధిపతి శని భగవానుడు కాబట్టి మీరు చేసేటటువంటి ప్రసాదాలతో పాటుగా ప్రత్యేకంగా నువ్వులతో చేసినటువంటి ప్రసాదాన్ని కూడా మీరు ఆ దైవం ముందర ఉంచి తర్వాత మీరింట్లో వారందరూ ముఖ్యంగా ఈ కుంభరాశి వారు తప్పనిసరిగా ఆ ప్రసాదాన్ని స్వీకరించాలి. అలాగే మీకు ఉన్నటువంటి శని దోషాలు తొలగిపోవాలంటే మీరు ఏదైనా అమావాస్య రోజున మీరేంటంటే నల్లని దుప్పట్లు కానివ్వండి, లేకపోతే నల్లని నువ్వులు కానివ్వండి, నల్లని మినుములు కానివ్వండి, లేదా చెప్పులు కానివ్వండి, ఇలాంటివి చిన్న చిన్న దాన ధర్మాలు అనేవి చేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మీ జాతకంలో ఉన్నటువంటి శని దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. శనిదేవుడి యొక్క అనుగ్రహం కూడా మీకు ఉండి మీకు అదృష్టం అనేది అలా నిలబడిపోతుంది. ఎందుకంటే చిన్న చిన్న దానాలు మీ జీవితంలోకి కోట్ల సంపాదన తీసుకురావడానికి బాగా ఉపయోగపడతాయి. ఒక రూపాయి ఇచ్చినా సరే మనకున్నటువంటి దరిద్రాన్ని వదిలించుకోవాలంటారు మన పెద్దలు. అలాగే మీరు ఇలా పంచడం వలన మీకు ఉన్నటువంటి దరిద్రం పోతుంది. వాటిని తీసుకోవడం వలన తీసుకున్న వారికి ఏం కాదు, వారికి నష్టం ఏముండదు. ఎందుకంటే వారికి ఆ వస్తువు అనేది ఉపయోగపడుతుంది. ఇబ్బందుల్లో ఉన్నవారికి మీరు సహాయం చేస్తున్నారు. అలా ఇచ్చిన మీకు తీసుకున్నటువంటి వారికి కూడా బాగా కలిసి వస్తుంది. ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. ఇలా మీరు తప్పకుండా ఇలాంటి ఈ చిన్న చిన్న నియమాలు అనేవి ఆచరించాలి. ఈ చిన్న పరిహారం అనేది మీకు చాలా వరకు కూడా మీ యొక్క తలరాతనే మారుస్తుంది. ఇక ఈ రెండు వేల ఇరవై ఆరు నుంచి అదృష్టం పట్టబోతున్నటువంటి రెండవ రాశి వచ్చేటప్పటికి తులారాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించినటువంటి వారు తులారాశి వారి కిందకు వస్తారు. అందాన్ని, విలాసతత్వాన్ని చాలా బాగా ఇష్టపడుతూ ఉంటారు తులారాశి వారు. అలాగే చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, చాలా చక్కగా ఉంటారు. వీరి రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటే వీరికి విపరీతమైనటువంటి అదృష్టం, ఐశ్వర్యం అనేది వీరి సొంతమవుతుంది. న్యాయబద్ధంగా, సమతుల్యంగా వీరు ఆలోచిస్తూ ఉంటారు. అంటే ఎక్కువ మందిని మనం చూసినట్లయితే సమాజంలో ఎలా ఉన్నారంటే కష్టాలు వచ్చినప్పుడు హడావిడి పడిపోతూ ఉంటారు, కుంగిపోతూ ఉంటారు. సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోతూ ఉంటారు. కానీ వీరేంటంటే కష్టం వచ్చినా సుఖం వచ్చినా సరే సమతుల్యంగా ఆలోచించడం వీరి యొక్క గొప్పతనం అని చెప్పుకోవచ్చు. అలాగే వీరు చాలా వరకు కూడా జీవితంలో ఈ మధ్య మనం గమనించినట్లయితే చాలా మానసిక ఒత్తిడులతోటి సరిగ్గా నిద్ర అనేది లేక, అంటే ఎక్కువగా మితిమీరినటువంటి ఖర్చులు ఒక్కసారి వచ్చి పడటం ఇలాంటివన్నీ కూడా చాలా ఫేస్ చేశారు. కానీ ఈ ఐదు వందల సంవత్సరాలకు వస్తున్నటువంటి ఈ రెండు వేల ఇరవై ఆరు అనేది ఈ తులారాశి వారి యొక్క జీవితంలోకి తప్పకుండా వెలుగులను తీసుకొస్తుందని చెప్పేసి మనకు జ్యోతిష పండితులు చెప్పడం అనేది జరిగింది. అంటే గురువు శని గ్రహాల యొక్క ప్రభావం వలన వీరికి బాగా కలిసి రాబోతుంది. గ్రహాలన్నీ మీకు అనుకూలంగా మారబోతున్నాయి. మీరేంటంటే నూతనంగా గృహ నిర్మాణం అవ్వచ్చు, అంటే సొంత ఇంటి కల ఏదైతే ఉంటుందో అది ఈ తులారాశి వారికి తప్పకుండా నెరవేరుతుంది. అలాగే మీకేంటంటే ఆస్తి వ్యవహారాల్లో అద్భుతమైనటువంటి మార్పులు, అలాగే ఖరీదైనటువంటి వాహనాల యొక్క కొనుగోలు కూడా ఈ తులారాశి వారు తప్పకుండా చేస్తారు. ఇలా మీ జీవితంలో చాలా వరకు కూడా మంచి మార్పులు అనేవి రాబోతున్నాయి. అవి నిలబడతాయి కూడా. అలాగే మీరు భూమి కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంది. వాటిల్లో విపరీతమైనటువంటి లాభాలు కూడా కలుగుతాయి. అంతేకాకుండా జీవిత భాగస్వామి వలన కూడా మీకు అదృష్టం అనేది విపరీతంగా పడుతుంది. జీవిత భాగస్వామి మీకు మంచిగా సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. అలాగే జీవిత భాగస్వామి వలన మీకు ధనపరంగా కూడా మంచిగా అంటే పెట్టుబడి రూపంలో అందేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. వీరి జీవిత భాగస్వామి డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. అలాగే వీరికి ఉన్నటువంటి తెలివితేటలతో పాటుగా వారు కూడా మంచి మంచి సలహాలు ఇవ్వటం, సహకారం ఇవ్వటం అనేది చాలా వరకు కూడా చేస్తారు. కాబట్టి జీవిత భాగస్వామి వలన వీరికి మంచిగా కలుసుబాటుగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ తులారాశి వారు ఎవరైతే ఫ్యాషన్లో ఇలా రకరకాలైనటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉంటూ ఉంటారు కదా, అలాంటి వారందరి యొక్క పేరు అనేది కూడా మారుమోగుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే వీరి యొక్క తెలివితేటల్ని సమాజం అనేది గుర్తించి వీరికి మంచి పేరు ప్రతిష్టలు అనేవి ఇప్పటి నుంచి మీకు బాగా వస్తాయి. మీ జీవితం ఏంటంటే ఇన్నాళ్ళ నుంచి ఒక ముళ్ళబాటలా ఉంది. ఇక నుంచి మీ జీవితం మీకు పూల పాన్పులాగా మారిపోతుంది. మీరేం చేస్తారంటే సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని లక్ష్మీదేవి ముందర తప్పకుండా ఆవు నెయ్యితోటి దీపం వెలిగించాలి. లక్ష్మీదేవికి తామర పువ్వులను సమర్పించి చక్కగా ఆ తల్లికి మీరు పూజ చేసుకోండి. విష్ణుమూర్తి లక్ష్మీదేవి కలిసి ఉన్నటువంటి చిత్రపటాన్ని మీరు పూజించండి. అలాగే తప్పకుండా ఇంట్లో లక్ష్మీదేవి ముందు కొబ్బరికాయను కొట్టండి. ఇంట్లో అష్టదళ పద్మ ముగ్గు వేసి అందులో కాస్తంత పసుపు కుంకుమ అలాగే శ్రీయంత్రాన్ని కూడా ఉంచి పూజ చేయటం వలన లక్ష్మీ కటాక్షం అలాగే శుక్రుడి యొక్క అనుగ్రహం అనేది కూడా మీకు ఒకేసారి కలుగుతాయి. ఇలా చేయటం వలన మీకు బాగా కలిసి వస్తుంది. ఈ అదృష్టం అనేది మీకు శాశ్వతంగా నిలబడిపోతుంది. ఇక ఐదు వందల ఏళ్ళ తర్వాత రెండు వేల ఇరవై ఆరు నుంచి అదృష్టం పట్టబోతున్నటువంటి మూడవ రాశి ఏంటంటే వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి అనేది రాశిచక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించినటువంటి వారు వృషభ రాశి కిందకు వస్తారు. ఈ వృషభ రాశి వారికి శుక్రుడు అంటే లక్ష్మీదేవికి సంబంధించినటువంటి ఈ శుక్రగ్రహం అనేది కాబట్టి ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది వీరికి సంపూర్ణంగా ఉంటుంది. వీరికి రెండు వేల ఇరవై ఆరు దగ్గర నుంచి విపరీతంగా అదృష్టం రాజయోగం అనేది పట్టబోతుంది. ప్రేమ, అందము, సహనము, ఓర్పు ఇవన్నీ కూడా వీరికి సహజంగానే ఉంటాయి. ఈ వృషభ రాశి వారు సహజంగానే చాలా అందంగా ఉంటారు. ఎవరినైనా మనం బయట చూస్తే వాళ్ళు ఏంటంటే బాగా రెడీ అయితేనే, లేకపోతే మంచిగా మేకప్ వేసుకుంటేనో అప్పుడు వారు అందంగా కనబడతారు. కానీ వృషభ రాశి వారు అలా కాదు. వీరు పాత బట్టలు వేసుకుని ఉన్నా కూడా ఈ వృషభ రాశి వారు అంత చక్కగా కలకలలాడుతూ ఉంటారు. లక్ష్మీ కళ అనేది వీరి మొహంలో కొట్టొచ్చినట్లుగా కనిపిస్తుంది. వీరికి ఏంటంటే రెండు వేల ఇరవై ఆరు దగ్గర నుంచి కూడా బృహస్పతి శని గ్రహాల యొక్క కలయిక వలన ఆ గ్రహాల యొక్క అనుకూలత అనేది వీరికి బాగా ఉండి వీరికి మంచిగా కలిసి రావటానికి ఒక మంచి దారిగా ఉంటుంది. ఎన్నో ఏళ్ళుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి అంటే ఆర్థిక పరంగా అవ్వచ్చు, లేదా ఏదైనా చిన్న చిన్న అప్పులుంటే తీర్చుకోవడం అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా ఒక సొంత ఇంటి కల అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా బంగారం కొనుగోలు అవ్వచ్చు, లేదా ఆరోగ్యానికి సంబంధించి, లేదా ప్రేమ విషయాల్లో అవ్వచ్చు. ఇలా వీటి గురించి ఎన్నో సంవత్సరాలుగా మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. అలా ఎదురు చూస్తున్నటువంటి అదృష్టాలన్నీ కూడా ఇప్పుడు ఒక్కసారిగా మీ యొక్క తలుపు తడుతున్నాయని చెప్పడంలో ఏమాత్రము కూడా సందేహం అనేది లేదు. మీరు చక్కగా ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకుని ఇంట్లో లక్ష్మీదేవి ముందు ఆవు నెయ్యితోటి దీపం వెలిగించండి. అలాగే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా నలుపు రంగు బట్టలు పొరపాటును కూడా వేసుకోకుండా ఉండటానికి ప్రయత్నం అనేది చేయండి. ఆడవారైతే ఒక జాకెట్ రూపంలో అవ్వచ్చు, లేదా మగవారైతే ఒక ప్యాంట్ రూపంలోను, లేదా షర్ట్ రూపంలో కానీ, లేదా అంచులు శారీస్ కట్టుకున్నప్పుడు అంచుల రూపంలో కానీ, లేదా చున్నీల రూపంలో కానీ ఇలా పొరపాటును కూడా వేసుకోవద్దు. మీరు ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి తప్పకుండా పాటించండి. అలాగే వృషభ రాశి వారు ముఖ్యంగా చేయవలసినటువంటి పని ఏదైతే ఉందో అంటే లక్ష్మీదేవి చిత్రపటం ముందర ఇంట్లో తప్పకుండా దీపారాధన చేస్తారు కదా, ఆ దీపారాధన చేసేటప్పుడు ఆ లక్ష్మీదేవతని చక్కగా జాజి పువ్వులతో కానీ మల్లె పువ్వులతో కానీ తెల్లటి పుష్పాలు ఏవైతే ఉంటాయో ఆ తెల్లటి పుష్పాలతోటి ఆ తల్లిని అలంకరణ చేయండి. అలా చేయటం వలన మీకు బాగా కలిసి వస్తుంది. అంతేకాకుండా పాలతో చేసినటువంటి పాయసాన్ని అంటే తెలుపు రంగుల్లో ఉన్నటువంటి నైవేద్యాన్ని కూడా మీరు ఆ తల్లికి సమర్పించండి. ఇలా చేయటం వలన ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం అనేది ఉంటుంది. దీనివలన మీకు ఏంటంటే భూములు, ఇల్లు, ఇతర స్థిరాస్తులు, అలాగే ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. మీ పెద్దవాళ్ళ తరపు నుంచి కూడా ఏదన్నా మంచిగా ఆస్తులు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఆగిపోయినటువంటి ఆస్తులు ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా మీకు వస్తాయి. మీకు సంపాదన పరంగా బాగా కలిసి వస్తుంది. మీరు సంపాదించినటువంటి సంపాదనను కూడా సరైనటువంటి మార్గంలో ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే రూపాయిని అలాగే ఉంచితే ఆ రూపాయి రూపాయిగానే ఉంటుంది. ఆ రూపాయిని నాలుగు రూపాయలుగా రొటేషన్ కూడా చేసుకోగలగాలి. దానికి ఏంటంటే మీరు భూముల మీద పెట్టుబడి పెట్టడం, లేదంటే ఏదన్నా స్థిరాస్తుల మీద పెట్టుబడి పెట్టడం, బంగారం మీద పెట్టుబడి పెట్టడం, ఇలాంటి వాటి వలన మీకు రూపాయి పది రూపాయలుగా మారే అవకాశం అనేది ఉంటుంది. ఇలాంటి ఆలోచన విధానాలు కూడా తప్పకుండా మీకు ఇప్పటి నుంచి వస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఇలా చేయండి. అలాగే మీ ఇంటికి ఈశాన్యం దిక్కును తప్పకుండా దీపాన్ని వెలిగించండి. ఈశాన్యం ఏంటంటే శివుడు అలాగే కుబేరుడు స్థానం. కాబట్టి ఇలా చేయటం వలన లక్ష్మీదేవి అలాగే కుబేరుడి యొక్క స్థిర నివాసం మీ ఇంట్లో ఉంటుంది. ఇక ఐదు వందల ఏళ్ళ తర్వాత అదృష్టం పట్టబోతున్నటువంటి నాలుగవ రాశి వచ్చేటప్పటికి ఏంటంటే సింహరాశి. సింహరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు మీ జీవితంలోకి వెలుగుల్ని తీసుకువస్తుంది. మీరు ఊహించిన అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని తీసుకువస్తుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇది పెద్ద జ్యోతిష పండితులు చెబుతున్నటువంటి మాట. కాబట్టి మీరు తప్పకుండా స్వీట్స్ అనేవి సిద్ధం చేసుకుని ఉండండి. ఎప్పటి నుంచి మీరు చాలా మానసిక సంతోషంతో కూడా ముందుకు దూసుకుని వెళ్ళొచ్చు. ముఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ పాల్గొని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర పాల్గొని ఒకటవ పాదంలో జన్మించినటువంటి వారైతే ఉంటారో వారు సింహరాశి కిందకు వస్తారు. సింహరాశి అనేది రాశిచక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి రవి, అంటే సాక్షాత్తు సూర్య భగవానుడు. సింహరాశి అనే పేరుకు తగ్గట్లుగానే వీరు నిజంగా రాజు లాంటి వారు. వీరికి నాయకత్వ లక్షణాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ సింహరాశి వారిని మనం చూసినట్లయితే మనకు ఐదు వందలేళ్ల తర్వాత వస్తున్నటువంటి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వలన గురు శనిగ్రహాల యొక్క కలయిక వలన మీకు బాగా కలిసి వస్తుంది. ఈ సింహరాశి వారికి సహజంగానే నాయకత్వ లక్షణాలు అనేవి పుట్టుకతోనే వస్తాయి. కాబట్టి వీరు చాలా గొప్పగా తెలివిగా ఆలోచించగలుగుతారు. అయితే వీరి జీవితపరంగా ఎన్నో రకాలైనటువంటి కష్టాలను, సమస్యలను, మానసిక ఒత్తిడిని, ఒడిదుడుకులను చూశారు. వీరి మీద చాలామంది కూడా ఎన్నో రకాలైనటువంటి కుట్రలు చేస్తున్నారు. ఆ కుట్రల వలన వీరు నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపారు. కాబట్టి అలాంటివన్నీ కూడా ఎప్పటి నుంచి మీకు తొలగిపోతున్నాయని చెప్పుకోవచ్చు. గురు శని గ్రహాల యొక్క కలయిక వలన ఎప్పటి నుంచి మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే వీరి యొక్క భాగస్వామి యొక్క సంబంధాలు ఏవైతే ఉంటాయో, అంటే వీరి మీద కుట్రలు ఎవరైతే ప్రయోగిస్తూ ఉంటారో అలాంటి వారు ఈ రెండు వేల ఇరవై ఆరు దగ్గర నుంచి శాశ్వతంగా దూరమైపోవడం అవ్వచ్చు, లేకపోతే శత్రువులు కాస్త మిత్రులుగా మారేటటువంటి అవకాశం అవ్వచ్చు. ఇలాంటివన్నీ కూడా మీకు కలుగుతాయి. మీలో ఆత్మవిశ్వాసం అనేది రెట్టింపు అవుతుంది. మీకు మంచిగా రాజకీయాలు అవ్వచ్చు, మీరు చేసే వృత్తి, విద్య, ఉద్యోగ, వ్యాపారాల్లో మీకు అదృష్టం అనేది వెతుక్కుంటూ మరీ వచ్చి మీకు మంచి పేరు ప్రఖ్యాతుల్ని తీసుకొచ్చి పెడుతుంది. కాబట్టి సింహరాశి వారికి మీకు ఇదొక వరమని చెప్పుకోవచ్చు. సింహరాశి వారు ఏంటంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందు అందమైన ముగ్గులు వేయండి. ఆ తర్వాత శుచిగా తలస్నానం చేసి సూర్యునికి అర్ఘ్యం సమర్పించండి. అలాగే లక్ష్మీదేవికి ఎర్రని పుష్పాలతో పూజ చేయండి. అంటే ఎర్రని మందార పూలు అవ్వచ్చు, గులాబీ పువ్వులు అవ్వచ్చు. ఇలా వీటితో పూజ చేయడం వలన మీకు బాగా కలిసి వస్తుంది. మీకున్న సమస్యలు తొలగిపోతాయి. అలాగే దానిమ్మ గింజలను మీరు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. అవి ఎరుపు రంగులో ఉంటాయి కాబట్టి ఇలా చేయటం వలన మీకు ఆ లక్ష్మి ఆ లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం అనేది ఉంటుంది. అలాగే మీ గుమ్మానికి ఇరువైపులా కూడా రెండు దీపాలు వెలిగించండి. అలా గుమ్మానికి రెండు పక్కలా కూడా దీపాలు వెలిగించడం వలన మీ యొక్క ఇల్లు అనేది ఇంకా పవిత్రంగా మారుతుంది, చాలా శక్తివంతంగా మారుతుంది. ఆ తల్లి మీ ఇంట్లోపలికి తప్పకుండా కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. కాబట్టి సింహరాశి వారు ఇలా చేయండి. ఇక చివరిగా ఐదు వందల ఏళ్ళ తర్వాత వచ్చే రెండు వేల ఇరవై ఆరు నుంచి అదృష్టం పట్టబోతున్నటువంటి ఐదవ రాశి వచ్చేటప్పటికి ధనుసు రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించినటువంటి వారు ధనుసు రాశి వారి కిందకు వస్తారు. ధనుసు రాశికి అధిపతి గురుడు. వీరు చాలా అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు. అలాగే వీరు చాలా ఆశావాదులు, మంచి దివ్య దృష్టి, దూరదృష్టి కలిగినటువంటి వారు. అయితే ఈ ధనుసు రాశి వారు జీవితపరంగా ఎన్నో రకాలైన ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారు. ముఖ్యంగా ఈ ధనుసు రాశి వారు అప్పుల ఒత్తిళ్లతో, అప్పుల బాధలతో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అంటే వీరికి అనుకోకుండా కొన్ని రకాలైనటువంటి అప్పులు ఏంటంటే వీరిని ఇంకా కోలుకోలేని స్థితిలోకి తీసుకువెళ్ళిపోతున్నాయి. కాబట్టి మీకు ఇప్పుడు ఏవైతే ఉన్నాయో ఇలాంటి ఆర్థికపరమైనటువంటి సమస్యలు, అప్పుల సమస్యలు ఇవన్నీ కూడా ఎప్పటి నుంచి పూర్తిగా తొలగిపోతున్నాయి. అంటే రెండు వేల ఇరవై ఆరు దగ్గర నుంచి గురువు శని గ్రహాల యొక్క కలయిక వలన మీకు అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. అలాగే విదేశీ ప్రయాణాలు ఇలాంటివి చేసే అవకాశం కూడా ఉంది. మీ ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం అనేది ఉంటుంది. అలాగే వీరు మంచి ఆలోచన విధానాన్ని కలిగి ఉంటారు. మీరు చేసేటటువంటి సంపాదనని మీ యొక్క కార్యాలకు ఉపయోగించుకోవడంతో పాటుగా చిన్న చిన్న దాన ధర్మాలు కూడా మీరు చేయటం వల్ల మీకు ఉన్నటువంటి దరిద్ర బాధలు ఏవైతే ఉంటాయో వాటన్నింటి నుంచి పూర్తిగా బయటపడగలుగుతారు. మీరు పట్టిందల్లా కూడా బంగారంగా మారిపోతుంది. మీరేంటంటే చక్కగా ఇంటిని వాకిలిని సూర్యోదయానికి ముందే నిద్రలేచి శుద్ధి చేసుకొని చక్కగా తలస్నానం చేసి లక్ష్మీదేవి ముందు ఆవు నెయ్యితోటి దీపం వెలిగించండి. లక్ష్మీదేవికి మీరు పసుపు రంగు పుష్పాలను సమర్పించండి. అలాగే అరటి పండ్లను, మిఠాయిలను ఆ తల్లికి నైవేద్యంగా పెట్టి మీరు కూడా ప్రసాదంగా స్వీకరించండి. విష్ణు సహస్రనామ పారాయణం అనేది చదవటం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఈ రోజున మీరు చక్కగా కలకల్లాడుతూ మంచిగా పసుపు రంగు బట్టలు వేసుకోవడం వలన కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఇది తప్పకుండా మీకు అదృష్టాన్ని తీసుకువస్తుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇలా ఈ ఐదు రాసుల వారు రెండు వేల ఇరవై ఆరు దగ్గర నుంచి అంటే కొన్ని వందల సంవత్సరాల తర్వాత వచ్చేటటువంటి ఈ రెండు వేల ఇరవై ఆరు ఒక గొప్ప వరం అని చెప్పుకోవచ్చు. అదృష్టం మీ ఇంటి తలుపులు తడుతుంది. కాబట్టి మీరు కూడా మానసిక ఒత్తిడి నుంచి దూరంగా ఉండి ఎటువంటి చెడు ఆలోచనలు లేకుండా ఎవరైనా చెడు స్నేహితులు ఉన్నా కూడా వారిని పక్కన పెట్టేసి మీ కష్టాన్ని మీరు నమ్ముకుంటూ మిమ్మల్ని మీ మనసుని మీరు అదుపులో పెట్టుకుంటూ ఉండండి. మీరు పడేటటువంటి కష్టానికి తోడుగా చక్కగా మీకు అదృష్టం కూడా వరించింది. కాబట్టి ఈ ఐదు రాసుల వారు ఇంకాస్త కష్టాన్ని జోడించినట్లయితే ఇక మిమ్మల్ని పట్టుకోవడం ఎవరి వలన కూడా కాదు. తిరిగిలేని రాజయోగం అనేది ఇప్పటి నుంచి మీకు పట్టి అలా నిలబడిపోతుంది. కాబట్టి ఈ ఐదు రాసుల వారు ఇప్పుడు మేము చెప్పినటువంటి నియమాలను ఆచరిస్తూ చక్కగా ఇప్పుడు మేము చెప్పినటువంటి ఈ చిన్న చిన్న పరిహారాలను ఆచరించడం వలన ఈ ఐదు వందల సంవత్సరాల తర్వాత వచ్చే రెండు వేల ఇరవై ఆరు వలన మీకు అదృష్టం అనేది మామూలుగా ఉండదండి. అది మాటల్లో చెప్పేది కూడా కాదు, అది మీకే అర్థమవుతుంది. కాబట్టి చక్కగా ఇలా చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.